Hi friends, welcome to our channel Telugu Muchata. Kumari versus Kumari అనే సినిమాతో సినీ ఇండస్ట్రీకి పరిచయమైన బ్యూటీ సునైనా అయితే ప్రస్తుతం తమిళ సినిమాలతో చాలా బిజీగా ఉన్నారు. గతేడాది రషీనా అనే చిత్రంతో ఈ బ్యూటీ పలకరించారు. ఇక ఈ ఏడాది ఇన్స్పెక్టర్ రిషి వెబ్ సిరీస్ తో తన నటనతో ఎంతగానో ఆకట్టుకున్నారు. అయితే తాజాగా ఈమె ఒక శుభవార్తను అభిమానులతో పంచుకున్నారు. తనకు నిశ్చితార్థం జరిగిందని వెల్లడించారు. కాబోయే భర్త వేలుని పట్టుకున్న ఉన్న ఫోటో సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. శుభాకాంక్షలు చెప్పే ప్రతి ఒక్కరికి ముందుగానే కృతజ్ఞతలు తెలుపుతూ ట్వీట్ చేశారు. అయితే తను పెళ్లి చేసుకోబోయేది ఎవరన్నది మాత్రం ఇంకా వివరాలు తెలియలేదు. సునయన రెండు వేల ఐదులో కుమారి వర్సెస్ కుమారి అనే సినిమాతో సినీ ప్రయాణం మొదలుపెట్టారు. ఇక తెలుగులో పెళ్లికి ముందు ప్రేమ కథ, రాజరాజ చోర వంటి సినిమాలో నటించి మెప్పించారు. ఇక వీటితో పాటు చంద్రగ్రహణం, మీట్ క్యూట్ సిరీస్లతో సినీ ప్రేక్షకులకు ఎంతగానో దగ్గరయ్యారు. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు సైతం కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.